బుల్లితెర నటి rasagnyarithureddy తన అందం, అభినయంతో ఎంతోమంది ప్రేక్షక ఆదరణ సంపాదించుకుంది. మజిలీ, naaperumeenakshi, guppedanthamanasu, mounaporatam, rajeswarivillas వంటి సీరియల్స్లో నటించింది. guppedanthamanasu సీరియల్లో సాక్షి క్యారెక్టర్లో ప్రేక్షకుల్ని బాగా మెప్పించింది. అలానే ఖుషి వెబ్ సిరీస్ కూడా చేసింది. రీసెంట్గానే తన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి తన వీడియోస్తో ప్రేక్షకుల్ని బాగా అలరించింది. అయితే రీసెంట్గానే mounaporatam సీరియల్ నుంచి తప్పుకుంటున్నట్లు అనౌన్స్ చేసి చాలా ఎమోషనల్ అయిపోయింది. తనకు కాబోయే భర్త యూఎస్లో ఉండడంతో మ్యారేజ్ తర్వాత అక్కడ సెటిల్ అవ్వాలనుకుని సీరియల్స్ని మానేసింది. అయితే మరికొన్ని రోజుల్లో పెళ్లి ఉందనగా తన కాబోయే భర్తతో ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుంది rasagnya. తన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం నా కాబోయే భర్తని కలిశాను, కాబోయే అత్తగారింట్లో మొదటిసారి వెళ్ళాను అంటూ చాలా వీడియోస్ని షేర్ చేసుకోగా ఆ వీడియోస్కి అయితే మిలియన్ వ్యూస్ వచ్చాయి. ప్రస్తుతం rasagnya అయితే తన యూట్యూబ్ ఛానల్లో తన కాబోయే ఫ్యామిలీతో ఉన్న అన్ని వీడియోస్ని డిలీట్ చేసింది. దీంతో rasagnya అయితే మ్యారేజ్ని క్యాన్సిల్ చేసుకున్నట్లు కన్ఫర్మ్ అయితే అయిపోయింది. అయితే మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకోవడానికి గల కారణాలు మాత్రం rasagnya తెలియజేయలేదు. కానీ ఈరోజు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. తులారాశి దూరం మంచిది, నమ్మక ద్రోహం కాదు, అసమ్మతి మంచిది, అగౌరవం కాదు అంటూ షేర్ చేసుకోగా తన కాబోయే భర్తతో విడిపోయినట్టు కన్ఫర్మ్ అయిపోయింది. అయితే rasagnya ఫ్యాన్స్ అయితే మాత్రం నీకు అతను ఏం సెట్ కాలేదు, ఇక్కడే ఉండి చక్కగా సీరియల్స్ చేసుకో అంటూ rasagnyకైతే కామెంట్స్ పెడుతున్నారు.